గూట్లో నుంచి కింద పడింది పిట్ట. దీన్ని మళ్ళీ గూట్లోకి చేర్చాలి. ఇంకొక వారం అయితే రెక్కలు మంచిగా వస్తాయి. మామూలుగా అటు ఇటు చిన్నగా ఎగురుతుంది కానీ బాగా రెక్కలు రాలేదు పాపం. ఏ ఇటా ఇటు ఇటు చూడు చూడు ఇటు చూడు. చూసావా? పైకి వెళ్తావా? గుట్లోకి వెళ్తావా? ఎక్కడికి వచ్చినావు? చిన్నగా ఉంది. ఇటు చూడు. దా దా రావా? ఎలా వెళ్తుందో చూడండి. మొత్తానికైతే పిట్టను గూట్లో వేసాము. కింద పడుతావు మళ్ళీ, వెళ్ళు లోపలికి. మళ్ళీ కింద పడుతుంది. బయటికి రావడానికి ట్రై చేస్తుంది. ఇంకా ఫోర్ ఫైవ్ డేస్ అయితే మంచి రెక్కలు వస్తాయి, అప్పుడు రావచ్చు. వెళ్ళు లోపలికి, కింద పడతావే. తిను, తినరా? తిను, తినురా ఫుడ్డు. తిను తిను తినురా ఫుడ్డు. తిను తినురా, తిను ఫుడ్డు. దా దా ఇంకా ఫుడ్ తిను.